ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల వ్యవస్థ నిత్యం భయంతో, ఉద్యోగస్తులు తీవ్రమైన ఆవేదన ఆందోళనతో బతుకుతున్నటువంటి పరిస్థితుల్లో పేరుకుపోయిన 25,000 కోట్ల రూపాయల పైచిలుకు బకాయిలు ఏ రకంగా చెల్లింపులు జరుగుతాయని, రావాల్సినటువంటి హక్కుగా సంక్రమించిన ఆర్థిక ప్రయోజనాలు వస్తాయా రావా అని తీవ్రమైనటువంటి ఆందోళనలో ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు, పెన్షనర్లు, వారి కుటుంబ సభ్యులు బాధపడుతున్నటువంటి తరుణంలో మరొక పక్క విధానపరమైన నిర్ణయాలు విషయంలో కూడా విలేజ్ వార్డు సెక్రటరియట్ ఉద్యోగులకు సంబంధించి, ఆర్టీసీ ఉద్యోగులకు సంబంధించి, టీచర్ల పదోన్నతులకు సంబంధించి, సిపిఎస్ రద్దుకు సంబంధించిన విధానపరమైన అంశాలు కొలిక్కి రాక తీవ్రమైన ఆందోళన జరుగుతుంటే ప్రభుత్వం పరిష్కార వేదికల ద్వారా పరిష్కారం చూపకపోవడం, ఉద్యమిద్దామంటే ఉద్యమానికి అనుమతి ఇవ్వకుండా అణిచివేయటం, ప్రశ్నించిన వారి మీద కేసులు పెట్టి వెంటాడి వేటాడి వేధించడం, ఈ పరిస్థితుల నేపథ్యంలో ఉద్యోగస్తులందరూ ఏం మాట్లాడితే ఏమవుతున్నటువంటి ఒక భయానికి లోనైనటువంటి వాతావరణంలో ఈ నిశ్శబ్దాన్ని ఛేదించాలి, ఈ మౌనాన్ని వీడాలి, భయాన్ని పోగొట్టాలి, లేక విశ్లేషణ చేసేటువంటి ఎక్స్ప్రెషన్ ఆఫ్ డిసెంట్ని డిమాన్స్ట్రేట్ చేసేటువంటి అంశాలు భారత రాజ్యాంగం ఈ దేశంలో పౌరులకు ఇచ్చినటువంటి ప్రాథమిక హక్కుల్లో భాగం. వాటిని మనం పోగొట్టుకోకూడదని ఉద్యోగులందరినీ చైతన్యపరిచేటువంటి ప్రక్రియ చేపట్టాం. మార్చి 25వ తారీఖు నాడు ఏర్పడిన మా ఐక్యవేదిక ఇప్పటికి 15 జిల్లాల్లో 15 సభలు, సమావేశాలు, కడప జిల్లాలో 2000 ఎక్కువ మంది ఉద్యోగులతో కూడా సభ జరిపాం. ప్రతి చోట మంచి స్పందన వచ్చింది. మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఉందని చెప్పి మేము సభలు సమావేశాలు జరపడం దానికి ఎన్నికల ప్రవర్తనా నియమాలకు విరుద్ధమని కొంతమంది చేతకాని భజన పరులైనటువంటి సంఘాల తాబేదారులు మా మీద ఎన్నికల సంఘాలకి కంప్లైంట్ ఇవ్వడం, కొంతమంది అత్యుత్సాహమైనటువంటి అధికారులు ఇది తప్పు, ఈ సమావేశాలు జరిగితే చర్యలు తీసుకుంటామని చెప్పడం, ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజాస్వామ్యంలో ఉన్నామా, నియంతృత్వ పాలనలో ఉన్నామా మాకు అర్థం కానటువంటి పరిస్థితి. సమాజంలో మేధావి వర్గంగా పరిగణించబడేటువంటి ఉద్యోగ ఉపాధ్యాయుల పరిస్థితి ఈ రకంగా ఉంటే ఇక సామాన్యుల పరిస్థితి ఏంటో మాకు తెలియటం లేదు. ఈ క్రమంలో నిన్న విశాఖపట్నంలో మా సమావేశం జరిగింది. ఉద్యోగుల, ఉపాధ్యాయుల పెన్షన్లకు సంబంధించిన 12 అంశాల మీద, ఆ సమస్యలకు ఉన్నటువంటి చట్టబద్ధత మీద, పరిష్కార మార్గాల మీద, వాటిని సాధించుకోవడానికి మేము అనుసరించాల్సినటువంటి మా ప్రణాళిక, కార్యాచరణ ప్రణాళిక మీద, దిగజారిపోయిన మా ఉద్యోగ సంఘాల వ్యవస్థని బలోపేతం చేసుకోవడం ఎలా అనే దాని మీద మా ఉద్యోగులకి తిరిగి కోల్పోయిన ఆత్మగౌరవాన్ని సాధించుకోవడం ఎలా అనేటువంటి విషయం మీద మేము అంతర్గతంగా చర్చ చేసుకోవటాన్ని, మా ఇన్ హౌస్ మీటింగ్ని తప్పు చేయడం, ఈ చీకటిలో శ్రీకాకుళం చీకటిలో మగ్గుతోంది, ప్రజాస్వామ్యం చచ్చిపోయిందని మీడియా మిత్రులు అంతే రాష్ట్ర దేశ సమాజానికి చూపించమని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఉద్యోగుల పక్షాన ఎవరైతే నేను ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నాను, ఐక్యవేదిక చైర్మన్ హోదాలో మా అంతర్గత సమావేశం నిర్వహించుకోవడం చట్టబద్ధం కాదని కానీ, ఏ నిబంధనావళికైనా ఉల్లంఘనని కానీ, ఏ అధికారికైనా అభిప్రాయం ఉంటే ఆ నిబంధన ఏంటో ఆ చట్ట నిబంధన కోట్ చేస్తూ వారికి
కటిక చీకట్లో ప్రెస్ మీట్ పెట్టుకునే పరిస్థితి, దుస్థితి ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లాకు రావడం నిజంగా ప్రజాస్వామ్యం ఉందా లేదన్న అంశం మీరు ప్రత్యక్షంగా చూడండి.
శ్రీకాకుళంలో ప్రజాస్వామ్యాన్ని చీకట్లోకి నెట్టారు.
ఉద్యోగ ఉపాధ్యాయులైతే ఖచ్చితంగా మీ ఆత్మగౌరవం ఉన్నట్టయితే ఇలాంటి కారణమైనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దుమ్ము దులిపేలా
మా అనుమతి లేకుండా
చూడండి.
మా అనుమతి లేకుండా మా ఖాతా జీపీఎఫ్ ఖాతాలోంచి 500 కోట్లు దొంగతనం చేశారు. మా ఓటు హక్కును కూడా రద్దుపరచమని కోర్టులకు పోయారు. ఇవాళ మాకు రాజ్యాంగం కల్పించిన హక్కును కూడా హరించి వేస్తూ ఈ శ్రీకాకుళంలో వ్యవహరిస్తా ఉన్నారు. శాశ్వతమైన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని ఈ చర్యలకి పాల్పడిన వాళ్ళని హెచ్చరిస్తా ఉన్నా.
ఈ చీకటి ఈనాటిది కాదండి, 5 సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి చీకటి రాజ్యం ఈరోజు పరాకాష్ఠకు చేరింది, బెదిరింపులకు వచ్చింది, చీకట్లో నెట్టేశారు.
ఉంది చేయమని అడిగారు ఆయన. మీకు కావాలంటే ఎంపీ గారితో మాట్లాడండి. ఎంపీ గారికి క్యాండిడేట్.
బాజీ. నారాయణరావు గారు వారి పోస్ట్ రిటైర్మెంట్ లైఫ్ని హ్యాపీగా వారి కుటుంబ సభ్యులతో సంతోషంగా గడపాలని, వారికి భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు వారికి వారి కుటుంబానికి ప్రసాదించాలని కోరుకుంటూ, ఒక సహచరుడిగా కొంతకాలమే, ఒక 5 సంవత్సరాలే వారు నాతో ప్రయాణం చేసినప్పటికీ నాకు వ్యక్తిగతంగా మనసుకి దగ్గరైన వాళ్ళలో వారు ఒకరిగా ఉన్నారు. ఈ సందర్భంగా వారికి నేను ఒక అప్పీల్ చేస్తూ ఉన్నా, భగవంతుడి దయ వల్ల మీరు ఆరోగ్యంగా ఉన్నారు కాబట్టి మనకి ఇంకా మీకు ఇంకా though you are retired as per service records, మీరు ఎక్కడా టైర్ అయినట్టుగా అలసిపోయినట్టుగా కనబడటం లేదు కాబట్టి తప్పకుండా ఇంకా మీరు కొంతకాలం పాటు మీ మనసుకి నచ్చిన పని, మీకు సాయంత్రానికి at the end of the day సంతృప్తినిచ్చేటువంటి ఏదో ఒక సామాజిక కార్యక్రమాల్లో, ఈ సమాజానికి సేవ చేసేటువంటి కార్యక్రమాల్లో మీరు పాలు పంచుకోవాలని, మీలాంటి వారి యొక్క సర్వీసెస్ ఈ సమాజానికి అవసరమని నేను భావిస్తూ, మీకు అభ్యంతరం లేకపోతే రేపు నుంచే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘానికి అనుబంధంగా ఈ ఐక్య వేదికలో సభ్య సంఘంగా నూతనంగా ఏర్పడినటువంటి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ పెన్షనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సంఘానికి ఈ జిల్లా బాధ్యతలు కూడా స్వీకరించే ఆలోచన కూడా చేయమని కూడా వారిని ఈ సందర్భంగా కోరుతూ రెండు ముక్కలు వారిని స్పందించవలసిందిగా కోరుతా ఉన్నాను.
అందరికీ నమస్కారం. ఇలాంటి పరిస్థితిలో ఈ మా రాష్ట్ర అధ్యక్షుల వారితో అలాగే ఐక్యవేదిక అధ్యక్షుల వారితో సన్మానింపబడ్డం అదృష్టం. అలాగే మరి ఉక్కుపాదాలతో ప్రభుత్వం అలాగే దుష్ట శక్తులు మన ఉద్యోగులని అణచివేయటానికి బాగా ప్రయత్నిస్తున్న సందర్భంలో నాకు ఈ సన్మానం జరపడం అనేది నేను చాలా గౌరవంగా భావిస్తున్నాను. నేను
సూపర్. ఎస్.
అందరూ కూడాను మనకి ఏదైతే నష్టం జరిగిందో ఉద్యోగులకి మరి మనకందరికీ ముందుండి మనం వెనుకడుగు వేసినా సరే పెద్దన్న మన కేఆర్ సూర్యనారాయణ గారు ఆయన ధైర్యంతో మనందరం ముందుండి మనకు ముందుండి నడిపించడం అనేది, ఆయన మనకు దొరకడం అనేది, అలాంటి ఆయన ముత్యం మనకు దొరకడం అనేది మన ఉద్యోగ వర్గాలకి ఎంతో గౌరవంగా భావిస్తున్నాను. మరి ఈరోజు మరి అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఆయన ఇచ్చిన బాధ్యతలను మరి ఏదైనా సరే నేను ఆయన వెంటే తప్పనిసరిగా ఉంటానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. మరి కొంత సమయం ఆయన ఇచ్చిన జిల్లా అధ్యక్షుల బాధ్యతలను తీసుకోవటానికి విశ్రాంత ఉద్యోగుల ఐక్యవేదిక అధ్యక్షుల బాధ్యత తీసుకోవడానికి కొద్ది సమయం నాకు ఇవ్వవలసిందిగా నేను అభ్యర్థిస్తూ ఈ విధంగా నాకు సన్మానించిన అందరికీ రాష్ట్ర కార్యవర్గానికి, ఐక్యవేదికకు, అలాగే జిల్లా కార్యవర్గానికి, ఉద్యోగులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఏ విధంగా మనల్ని చీకట్లో కూర్చోబెట్టారో, రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయుల పరిస్థితి చీకటిగానే ఉన్నదనే విషయం మనందరికీ తెలిసిందే. కానీ ఇక్కడ ప్రత్యక్షంగా మనకు ఒక డెమాన్స్ట్రేషన్ కూడా జరిగింది. ఏం జరుగుతుంది అనేటటువంటిది, ఎలా జరుగుతుంది అనేది మీకు అందరికీ తెలుసు. ఏ సంఘ నాయకుడు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు, అది ఉద్యోగులకు లాభమా నష్టమా, ఉద్యోగుల బాగు కోసం ఏర్పడినటువంటి సంఘాలు ఏ విధంగా ఉద్యోగులు భయభ్రాంతులకు గురి చేయడానికి వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం ఉపయోగించుకుంటా ఉన్నారో కూడా మీ అందరికీ, ఎస్పెషల్లీ శ్రీకాకుళంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులందరూ కూడా గమనించవలసిందిగా మీ అందరికీ ఈ సందర్భంగా విన్నవించుకుంటూ, ఇప్పిలి నాగేశ్వరరావు గారు, నారాయణరావు గారు ఎవరైతే ఉన్నారో ఆయన అందించినటువంటి పోరాట స్ఫూర్తిని తీసుకొని ఆ టార్చ్ని మనం అందరూ అందుకొని ముందుకు సాగవలసిందిగా, పోరాటం మాత్రమే ఉద్యోగులు ఉపాధ్యాయుల హక్కులు కాపాడుకోవడానికి ఉన్నటువంటి ఏకైక మార్గం అనేటటువంటి విషయాన్ని మీ అందరూ గుర్తుపెట్టుకోవాలని, దెబ్బ తినవలసి వస్తే ముందుగా ఐక్యవేదిక ఉంటుందని, ఆ తర్వాతనే మీ దగ్గరికి ఎవరైనా సరే రావడానికి అవకాశం ఉందని తెలియజేస్తూ, మీ అందరినీ కాపాడుకునే బాధ్యత ఐక్యవేదిక తరఫున కేఆర్ సూర్యనారాయణ గారు అలాగే మేమందరం కూడా తీసుకుంటామని విన్నవించుకుంటూ, ఎవరికి భయపడవద్దు, ప్రశ్నించండి, గొంతెత్తండి, రైజ్ your voice.
నారాయణరావు
ఏదైతే అన్యాయం జరుగుతూ ఉందో, అక్రమం జరుగుతూ ఉందో, అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయో వాటిని ప్రశ్నించడంలో మాత్రం వెనుకడుగు వేయొద్దని, ప్రశ్నించడం అనేటటువంటిది ఐక్యవేదిక యొక్క నినాదం అని మీ అందరికీ తెలియజేస్తూ, మరి ఈరోజు పదవి విరమణ చేస్తూ ఉన్నటువంటి నారాయణరావు గారు ఇక తనకు ఉన్నటువంటి జీవితం మొత్తం కూడా ప్రశాంతంగా ఉంటారు. ఎందుకంటే ఈ దరిద్రపు వ్యవహారం, ఈ రాజకీయాలు, ఇటువంటి ఈ ఉద్యోగుల అణచివేత అనేటటువంటిది ఆయనకు లేదు. కాబట్టి ఇంకా ఎక్కువ చైతన్యంతో, ఇంకా ఎక్కువ ఉత్సాహంతో ఆయన పనిచేయడం కోసం అవకాశం ఉంది. మనకున్న ఈ దరిద్రాలు ఇంకా రిటైర్ అయ్యే వరకు ఉంటాయి. కాబట్టి నారాయణరావు గారిని ఆ విధంగా కృషి చేయమని, ఉన్నటువంటి యువకులను మీరు మార్గదర్శిగా ఉంటూ మరి రాజేశ్వరి గారిని అలాగే టీంని నడిపిస్తూ ఉద్యమాలకు ఊపిరిపోయవలసిందిగా నారాయణరావు గారిని అభ్యర్థిస్తూ ముగిస్తూ ఉన్నాను. మీ అందరికి కూడా పేరు పేరున శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మామూలుగా ఎక్కడైనా ఒక ఏసీ రూమ్ లో సమావేశం ఏర్పాటు చేసి రండి అంటే బ్రహ్మాండంగా వచ్చి అక్కడ టీ స్నాక్స్ తీసుకొని భోజనం చేసి వెళ్ళే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఈ రోజు జరుగుతున్నటువంటి ఈ చీకటి రాజ్యంలో కూడా మీరు అందరూ కూడా ఎంతసేపు కూర్చొని సంఘీభావం ప్రకటించారంటే ఇంకా ఇంతకంటే చైతన్యం ఏముంటుంది అనేటటువంటి విషయాన్ని కూడా మీ అందరూ గుర్తెరగాలి. ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలకు అందరూ ఉద్యోగ ఉపాధ్యాయులకు తీసుకెళ్తాము, మీ పోరాట స్ఫూర్తిని మేము కొనసాగిస్తామని అందరికీ తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను. Thank you.
Rajeshwar గారు, thanks. Matter of principle. మీరు తెచ్చిన కార్డులన్నీ నేను ఇలా వినియోగిస్తాను మా నారాయణరావు తెలియడం ద్వారా.